మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశువుల డాక్టర్ సరిత మరియు ఆఫీస్ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సరిత మాట్లాడుతూ మండలంలో పశువుల ఆరోగ్యానికి సంబంధించి అన్ని రకముల వ్యాధులకు ప్రభుత్వమే మందులు సరఫరా చేస్తుందని, ఈ అవకాశాన్ని మండల ప్రజలు వినియోగించుకోవాలని డాక్టర్ సరిత తెలియజేశారు.
పెద్దయినా కొంచెం సైడ్కి రా పెద్దయినా.
పక్క పక్క మేడం గారు.
లోనికి పోవాలి. సరే.
బాగా తాగుతుంది మేడం, కొన్ని ఏమో ఇబ్బంది పెడతాం.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.